హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడకైతే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు. ఇంక గొర్రెపిల్ల అయితే గిన కొంచెం పది గంటలకైతే వేద్దాం అనుకున్నాము. ఈరోజు అయితే కొంచెం చాలా లేట్ అయితే అయ్యింది. ఇంకా నాలుగే గొర్రెపిల్లలు, చిన్నవైతే నాలుగు గొర్రెపిల్లలు ఉన్నాయి అంతే, ఎక్కువగా లేవన్నమాట. ఇంకా కొంచెం పెద్ద పెద్ద గొర్రెపిల్లలు అయితే అన్నీ గొర్రెలంటేనే పోతున్నాయి. ఇంక ఈ మేకలు అయితే సీంజాలకాయలకైతే పారిపోతూ ఉంటాయి కాబట్టి కట్టలేకపోతాయనేసి నేనైతే గొర్రెల కాడ ఉన్నాను. ఇంకా కట్టు మనకైతే దగ్గరగా ఉంది కాబట్టి మొత్తం ఒకటి పోతే అన్నీ మొత్తం వెళ్ళిపోతాయి అనేసి కొంచెం అయితే ఎండ కాసినట్లుంది కాబట్టి నీడగా ఉంది కాబట్టి పనుకున్నాయి. కొంచెం కొంచెం ఎండ అవుతుంది కాబట్టి తొమ్మిది పది గంటలకైతే ఇంకా చెట్టు కిందకైతే వెళ్ళిపోతాయి అన్నమాట. కాని చెట్ల కింద అయితే బాగా చల్లగా అయితే ఉంటుంది. ఇంకా ఎండాకాలం అయితే గిన ప్రతి ఒక్కరు కాని చెట్ల కింద అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా పల్లెటూరులో అయితే గిన కాని చెట్ల కింద మంచం వేసుకొని బాగా చల్లగా అయితే పనుకుంటారనమాట. ఇంక ఏసీల్లో చల్లగా ఉంటుంది కాబట్టి బయట చల్లగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఏసీల్లో కంటే బా బయట వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఇంకా కుక్కలు అయితే గిన గొర్రెల కాడ ఉన్నాయి. ఇవైతే పది కుక్కలు ఉన్నాయన్నమాట. గొర్రెల కాడ ఇంటికాడ ఎవరిని మనుషులను అస్సలు రానివన్నమాట, ఇంట్లో వాళ్ళని తప్ప. ఇంకా గొర్రె పిల్లలు అయితే గొర్రె పిల్లలు కూడా బీకేస్తుంటాయి కాబట్టి ఇంక గొర్రె పిల్ల అయితే గిన కళ్ళ రప్పం లేక కానీ కళ్ళగూడు లేక కానీ వేస్తామన్నమాట. ఇంకా చిన్న గొర్రె పిల్ల అయితే నాలుగే కాబట్టి ఉండేది, కొంచెం లేటుగా అయితే వేద్దాం అనుకున్నాము. గొర్రెలు అయితే ఇంకా లేపలేదు. ఇంకా సారవంతంగా ఉండే దాంట్లో తోలాలి కాబట్టి సారవంతం ప్లేస్లో అయితే గొర్రెలకి బాగుంటుంది అనేసి దీంట్లో అయితే తోలుతున్నాము.